నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. పుట్టింటి కానుకల మాదిరిగా ఇళ్ల పట్టాల పంపిణీ. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట రెవెన్యూ ఆత్రేయపురం మండలం పేరవరం గ్రామంలో రెండు వందల పది మంది అక్కా చెల్లెమ్మలకు ఇళ్ల స్థలాలు చూపించి మరీ ఇళ్ల పట్టాలు అందజేసిన ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి గారు. ఇంటికి పెద్ద కొడుకు అనే మాటను సార్థకం చేస్తూ పెరవరంలోని ఆడపడుచులకు పసుపు, కుంకుమ, రవికలతో పుట్టింటి కానుక వలె ఇళ్ల పట్టాలు అందజేసిన ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి గారు. Reporter Sairam Prasad, Kothapeta revenue incharge.
అంటే ఒక సీఎం దృష్టిలో పెట్టి సత్తా ఉన్న నాయకుడు కావాలమ్మా మనకి ఎవరైనా. ఇలా మన దగ్గర గారు ఏ విషయమైనా సీఎం గారు దృష్టిలో పెట్టి సత్తాగా ఇక్కడ భూమి పడాలి, భూమి పడినా, బిల్డింగ్ చేసినా, రోడ్లు పోసినా ఎంతో ఆటగా చేసి మన దగ్గర దగ్గర చేస్తున్నారు. కానీ మిగిలిన మిగిలిన నాయకులు ఉన్నారు, వాళ్ళ పనాలు చేసుకోవడం తప్ప ఎవరో పేదలకు ఇద్దామని కానీ మనం గెలిపించుకుంటేనే ఇవన్నీ, లేదంటే ఎప్పుడు తీసేద్దామన్న లైన్లో ఉన్నారు. మీరు అన్ని రేపు భవిష్యత్తులో
అమ్మా, ఇది టీ షర్టా? ఓ నాయన పడద్దా నీకు? రైట్ రైట్ బెస్ట్ ప్లేయరా? కంగ్రా కంగ్రా అటు తిరుగు. రైట్.